ఇవాళ August twenty seventh two thousand twenty four. ఈ రోజు నుంచి మనకు CPGET web options అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో మీరు సైట్లో two thousand twenty four CPGET twenty twenty four admissions అనే సైట్ ఉంటుంది. దాంట్లో మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు ఒక ఎత్తు, అంటే మీరు ఎగ్జామ్ రాయటము, రిజల్ట్స్ రావటము, రెస్పాన్స్ షీట్స్ ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టడం ఒక ఎత్తు. మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా సరే మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం పైనే మీకు వచ్చే సీట్ ఆధారపడి ఉంటుంది. మీకు ఎక్కడ సీట్ వస్తుందా అనేది డిపెండ్ అయ్యి ఉంటుంది. నీకు ఎంత ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే, నీకు టూ థౌజండ్ త్రీ థౌజండ్లో ర్యాంక్ వచ్చినా సరే, నువ్వు వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇస్తున్నావు అనే దాన్ని బట్టి నీకు యూనివర్సిటీ సీట్ రావటమా, సబ్ క్యాంపస్ సీట్ రావటమా అనేది దానిపైన డిపెండ్ అయి ఉంటుంది అన్నట్టు. సో ఎవ్వరు కూడా తొందరపడి వితౌట్ గైడెన్స్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వకండి మీకు నచ్చినట్టుగా. ఒకవేళ నాకు పూర్తిగా తెలుసు వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలో అని అనుకుంటే, మీకు ఒక క్లారిటీ ఉంటే వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి, నో ప్రాబ్లం. బట్ నేను ఈ వీడియోలో వెబ్ ఆప్షన్స్కి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషను, పూర్తి క్లారిఫికేషన్ ఇచ్చేందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోని ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కూడా స్కిప్ చేస్తే మనకు రేపు సీట్ మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అదన్నమాట విషయం. ఇంకా వెబ్ ఆప్షన్స్ ఎట్లా ఇవ్వాలి అనేది చూస్తే, మనకి ఎంత ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే, మనకు థౌజండ్స్లో ర్యాంక్ వచ్చినా కూడా మనం ఫస్ట్ ప్రయారిటీ యూనివర్సిటీస్కే ఇస్తాం. మళ్ళీ యూనివర్సిటీస్లో టాప్ యూనివర్సిటీకి ఫస్ట్ ప్రయారిటీ, సెకండ్ టాప్ యూనివర్సిటీకి సెకండ్ ప్రయారిటీ, అట్లా ఒక్కో యూనివర్సిటీకి మళ్ళీ మనం ప్రయారిటీ ఇచ్చుకుంటూ వస్తాం. సో ఇప్పుడు ఎట్లా ఏంటి అనేది క్లియర్గా చూస్తే, సపోజ్ మీ కోర్సు ఒక్క ఉస్మానియా యూనివర్సిటీ ఒక్క దాంట్లోనే ఉంది, వేరే యూనివర్సిటీస్లో లేవు. అప్పుడు ఏం చేస్తారు? ఉస్మానియా యూనివర్సిటీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు ఆటోమేటిక్గా. లేదు మీ you me course only Kakatiya university ఒకటే దాంట్లో ఉంది, అప్పుడు మీరు ఫస్ట్ ప్రయారిటీ కాకతీయ యూనివర్సిటీకి ఇచ్చుకుంటారు. లేదు మీ కోర్సు ఒక రెండు మూడు యూనివర్సిటీస్లో ఉంది, కాకతీయ, ఉస్మానియా, శాతవాహన అనుకున్నప్పుడు ఈ మూడింటిలో టాప్ యూనివర్సిటీ ఏది? ఉస్మానియా యూనివర్సిటీ. సో ఉస్మానియా యూనివర్సిటీకి first priority, next next second top Kakatiya, ఆ తర్వాత శాతవాహన యూనివర్సిటీ. సో ఇట్లా ఇచ్చుకుంటాం. లేదు మీ కోర్సు అన్ని యూనివర్సిటీస్లో ఉంది అంటే ఇప్పుడు ఏం చేస్తారు? టాప్ ఉస్మానియా యూనివర్సిటీ కాబట్టి ఉస్మానియాకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి, నెక్స్ట్ ఏం చేస్తారు? ఉస్మానియాతో కంపేర్ చేసినప్పుడు ఉస్మానియా తర్వాత సబ్ క్యాంపస్ బెటర్ ఉన్నాయా అంటే నిజాం కాలేజు, సైఫాబాదు, సికింద్రాబాద్ పీజీ కాలేజు ఇవి బాగున్నాయా, లేదంటే కాకతీయ యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ ఈ యూనివర్సిటీస్ ఏవైనా బాగున్నాయా అంటే కోర్స్ టీచింగ్ ఫెసిలిటీ కానీ, I mean faculty కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, మీకు ప్లేస్మెంట్స్ కానీ సబ్ క్యాంపస్లో మంచిగా ఉన్నాయా, లేదు అంటే నెక్స్ట్ సెకండ్ ప్రయారిటీ ఏ యూనివర్సిటీ అయినా పెట్టాలా అనేది చూసుకుని అప్పుడు మీరు సెకండ్ ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. So first priority Osmania university ఇచ్చి మీ కోర్సు మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లు కాన్స్టిట్యూటెడ్ కాలేజెస్ ఉంటాయి కదా, సో వాటిల్లో కూడా మీ కోర్సు ఉంది అనుకున్నప్పుడు మీరు సెకండ్ ప్రయారిటీ కింద ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్ ఇస్తారన్నమాట. మళ్ళీ ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్ ఏంటి అంటే మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, Saifabad, Secunderabad P G college, Nizam college, ఇవన్నీ కూడా హైదరాబాద్లోనే ఉన్నాయి. సో నేను పక్కా హైదరాబాద్లోనే చదవాలి, నాకు హైదరాబాద్ తప్ప వేరే సిటీ వద్దు అనుకుంటే మీరు ఉస్మానియా యూనివర్సిటీ, ఆ తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లో first priority, second priority, third, fourth priority ఇచ్చేసుకోండి. ఆ తర్వాత సెకండ్ ప్రయారిటీ కింద I mean university second university second priority కింద మనం కాకతీయ యూనివర్సిటీ ఇచ్చుకుంటాం. ఉస్మానియా తర్వాత మంచి పేరున్న యూనివర్సిటీ ఇక్కడ మీకు లిస్ట్లో చూపిస్తున్నట్టుగా వెబ్ ఆప్షన్స్ అయితే ఇచ్చేసేయండి. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటి అంటే తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో అందులో మొత్తంగా విమెన్కి మాత్రమే సీట్స్ కేటాయిస్తారు, అబ్బాయిలకు ఎటువంటి సీట్స్ ఉండవు, రిజర్వేషన్ ఉండదు. ఇక తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం టీఎంవి విషయానికి వస్తే ఈ టీఎంవి ఏదైతే ఉందో ఇది ఇంతకుముందు తెలంగాణ అంటే ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే ఉందో దానికి సబ్ క్యాంపస్గా ఉండేది, కాన్స్టిట్యూయెంట్ కాలేజ్గా ఉండేది తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయం. కానీ ఇప్పుడు ఇది ఈ టీఎంవి ఏదైతే ఉందో ఇది సపరేట్ యూనివర్సిటీ అన్నమాట. సో మీకు ఉస్మానియా తర్వాత కాకతీయ నాకు వరంగల్ వద్దు అని అనుకుంటే విమెన్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా తెలంగాణ మహిళా విశ్వవిద్యాలయానికి సెకండ్ ప్రయారిటీ ఇచ్చుకోండి. అంటే మళ్ళీ నాకు నేను ఉస్మానియా కిందనే చదవాలనుకుంటా అంటే అని అట్లా ఉంది అనుకుంటే ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపసెస్, ఆ తర్వాత మీరు కోటి విమెన్స్ కాలేజ్ అదే టీఎంవి పెట్టేసుకోవచ్చు. ఇట్లా మీరైతే ఇచ్చేసుకోండి వెబ్ ఆప్షన్స్. కొంతమందికి డౌట్ ఉంటుంది, అన్న నాకు వచ్చిన ర్యాంక్కి త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్కి ఉస్మానియా యూనివర్సిటీ కాకతీయ యూనివర్సిటీ రావు కదా, నేను డైరెక్ట్ ఫస్ట్ వెబ్ ఆప్షన్ ఇవ్వంగానే నేను స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ప్రైవేట్ కాలేజెస్ ఇచ్చేస్తా అని కొంతమందికి ఉన్నది. కానీ అది కరెక్ట్ కాదు. ఎంత ఎక్కువ ర్యాంక్ వచ్చినా సరే మన ప్రయత్నం మనం చేస్తాం కదా, అంతే కదా. కాబట్టి ఎక్కువ ర్యాంక్ వచ్చిందా ఇక్కడ తక్కువ ర్యాంక్ వచ్చిందా అనేది విషయం కాదు. మన ర్యాంకుతో పాటు మన కేటగిరీ క్యాస్ట్ ఏదైతే ఉందో అది కూడా కీ రోల్ ప్లే చేస్తుంది మనకు సీట్ రావటంలో. చెప్పలేం, నీ కేటగిరీలో నీ ర్యాంకే బెస్ట్ ర్యాంక్ ఉంటే, నీ కేటగిరీలో ఐదు సీట్లు పది సీట్లు ఉంటే ఆ ఐదు పది సీట్లలో నీకు వచ్చిన ర్యాంక్ మంచి ర్యాంక్ అయితే నీకు సీట్ వస్తుందేమో, ఛాన్సెస్ ఉంటాయి కదా. సో అందుకని ఎవ్వరు కూడా ప్రైవేట్ కాలేజెస్ని ఫస్ట్ ప్రయారిటీ సెకండ్ ప్రయారిటీ ఇవ్వకండి. అన్ని యూనివర్సిటీస్ అయిపోయినాక, గవర్నమెంట్ కాలేజెస్ అయిపోయినాక ఆ తర్వాత మాత్రమే ప్రైవేట్ కాలేజెస్కి వెబ్ ఆప్షన్ ఇవ్వండి.
ఇక ఎవరైతే first first rankers, second rankers ఎవరైతే ఉంటారో first ten first ten first twenty first fifty first hundred rankers ఉంటారు కదా, సో వాళ్ళకు ఆటోమేటిక్గా ఉస్మానియా యూనివర్సిటీ ఫస్ట్ ఫేజ్లో వచ్చేస్తుంది. ఎవరైనా ఎవరో ఒక దగ్గర క్యాస్ట్ వల్ల, కేటగిరీ వల్ల మిస్ అయితే మళ్ళీ వాళ్ళు second priority I mean second web ఆప్షన్లో పెట్టుకుంటే, సెకండ్ ఫేజ్లో పెట్టుకుంటే అప్పుడు కూడా సీట్ అలాట్ అవుతుంది. సో నాకు ఎక్కువ ర్యాంక్ వచ్చింది, త్రీ థౌజండ్ అట్లా థౌజండ్స్లో వచ్చింది, ఫైవ్ హండ్రెడ్స్లో సిక్స్ హండ్రెడ్స్లో ర్యాంక్ వచ్చింది అని ఏం టెన్షన్ తీసుకోకండి. మీ కేటగిరీలో మీది బెస్ట్ ర్యాంక్ అయితే సీట్ వస్తుంది. లేదు మనకు ఫస్ట్ ఫేజ్లో సీట్ రాకపోతే సెకండ్ ఫేజ్ ఉంటుంది, సెకండ్ ఫేజ్లో రాకపోతే థర్డ్ ఫేజ్ కూడా ఉంటుంది. థర్డ్ ఫేజ్ అయినాక కూడా ఇంకా మనకు సీట్లు ఏమన్నా మిగిలితే స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తారన్నమాట. ఈ స్పెషల్ డ్రైవ్ ఎట్లా ఉంటుందంటే ఇంకా మిగిలిపోయిన సీట్లు ఏవైతే ఉంటాయో ఒకటో రెండో ఐదో పదో సీట్లు ఉంటే అవి కూడా సీట్స్ అలాట్ చేస్తారు. సో అప్పుడు మనకు కాస్త ఎక్కువ ర్యాంక్ ఉన్నా కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అన్న మరి నేను జాబ్ చేద్దాం అనుకుంటున్నా అంటే ప్రైవేట్లో కంపెనీలో జాబ్ చేస్తున్నా, లేదంటే ఏదో కోచింగ్ తీసుకుంటున్నా, సో నేను యూనివర్సిటీలో ఉండొచ్చా అంటే యూనివర్సిటీలో ఉండొచ్చు. కానీ ఇక్కడ ఒక చిన్న ఇష్యూ ఉన్నది, చిన్న ప్రాబ్లం ఉన్నది. అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తా, ఎందుకంటే మళ్ళీ ఈ వీడియో లాగ్ అవుతుంది. అండ్ ఇప్పటివరకైతే ఇంతే. ఏదైనా ప్రైవేట్ కంపెనీలో నేను జాబ్ చేయాలనుకుంటున్నా, జాబ్ చేస్తున్నా, సో నేను నాకు వీలవుతుందో కాదో యూనివర్సిటీలో క్లాసెస్ అటెండ్ అవ్వటము, ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. పక్కా కాలేజ్కి వెళ్ళాలా, అటెండెన్స్ మ్యాండేటరీయా, జాబ్ చేసే వాళ్ళకు హాస్టల్ అడ్మిషన్ ఇస్తారా, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేస్తా. అది ఏ యూనివర్సిటీ అయినా సరే, ఉస్మానియా యూనివర్సిటీ అయినా కాకతీయ యూనివర్సిటీ అయినా సరే, నేనైతే క్లియర్గా నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేస్తానన్నమాట. That's all for now. For further latest C P GET updates, stay tuned to our channel Science Feeds.